పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రం గట్టు మైసమ్మ జాతర అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన సినీ పరిశ్రమల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని పూజించాలని అన్నారు. గట్టు మైసమ్మ తల్లి వద్ద ఏ కోరిక కోరినా తీరుతుందని ప్రతి ఒక్కరూ పూజించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Mulli Pavani Jangaiah Yadav, Ghatkesar Congress party అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు, ఈవో భాగ్యలక్ష్మి, బొక్క ప్రభాకర్ రెడ్డి, నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొలను నరేందర్ రెడ్డి గారు నూట ఒక్క రూపాయి అమ్మవారికి విరాళం సమర్పించారు. వారు చాగంటి సంజయరావు గారు ఖమ్మం వాసులు ఐదు వందల పదకొండు రూపాయలు అమ్మవారికి విరాళం సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు.
కవిత
శివాని గారు ఇరవై రూపాయలు అమ్మవారికి విరాళం సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు. పాటి సురేందర్ రెడ్డి గారు వంద రూపాయలు అమ్మవారికి విరాళం సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు.
మీ పేరు పేరు మనకే మన భాస్కర్ వచ్చింది. మా
లాస్ట్ టైం భాస్కర్
ఈవో గారిని ఎప్పుడైపోతుంది జాతర అది కంప్లీట్?
సైడ్ మెట్లు గురించి మాట్లాడారు.
అదే దాని గురించి మీరు చూసినామంటే నేను చూసినట్టు అయిపోతుంది. అది మీరు ఎప్పుడో వారం రోజులకి కమిషనర్ మీకు సీఈ ఉన్నాడు కదా, ఉన్నాడు. ఆ ల్యాండ్ డిస్ప్యూట్ అయింది.
అది యాదవ్స్ మాది అని చెప్పి అక్కడ ఏం చేయనివ్వట్లేదు సార్. టాయిలెట్స్ కట్టనివ్వట్లేదు, మెట్లు కూడా వేసుకోనివ్వట్లేదు.
టాయిలెట్ లేవా మీకు ఇక్కడ?
మొబైల్ టాయిలెట్స్ పెట్టారు, టెంపరీ మొబైల్ టాయిలెట్స్ పెట్టారు.
జాతర లేనప్పుడు
లేదు.
మన జాయిన్ మన గుట్ట మీద ఐదు గుట్ట మీద మనం కట్టించిన
నేను ఆఫీస్ లో ఉంటాను.
శ్రీ గట్టు మైసమ్మ గుట్ట దేవాలయాన్ని దర్శించుకొని అమ్మవారిని ఆశ ఆశీర్వాదం తీసుకోవడం ఉంది. నిజంగా ఇది యాదృచ్ఛ అనుకోకుండా నేను భువనగిరికి వేరే కార్యక్రమాలకు వెళ్తూ అక్కడ ఆగినప్పుడు మన ఏసీపీ గారు ఉండి రండి సార్, ఇక్కడ జాతర నడుస్తుంది, మీరు దర్శించుకోవాలంటే నిజంగా దేవుడు అమ్మవారే పిలిపించుకుంటున్నట్టు పిలిపించుకొని ఈరోజు దర్శించుకోవడం నిజంగా మరొకసారి అమ్మవారిని ప్రార్థించేది తెలంగాణలోని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో పిల్ల పాపలతో మంచిగా ఉండాలని, గత నాలుగు సంవత్సరాల వచ్చిన కరోనా లాంటి మహమ్మారి లేకుండా అమ్మవారంటే ఎందుకంటే బాగా మహిమగల అమ్మవారని ఈ ప్రాంతంలో దీని గురించి తెలుసు.
అమ్మవారిని ప్రార్థిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చి ఒక సంవత్సరం అయింది. రేపు నాలుగైదు రోజుల తర్వాత రేషన్ కార్డు, కొత్త ఇండ్లు, రైతు భరోసా లాంటి మరో మూడు కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. అమ్మవారిని, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి పేద ప్రజలు ప్రతి ఒక్కరు ఇల్లు సొంత ఇంట్లో ఉండే విధంగా ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం కాదు, మేము ఏం చేసినా సక్సెస్ అయ్యే విధంగా ఆశీర్వదించాలని మరొకసారి అమ్మవారిని ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ, ఇక్కడనే రీజనల్ రింగ్ రోడ్ కూడా ఈరోజు ముప్పై వేల కోట్లతో ఎప్పుడో శాంక్షన్ అయిన దాన్ని మొదలు పెడుతున్నాం. మనం ఇక్కడ వచ్చే రోడ్డు కూడా మీరు చూసిన ఉప్పల్కెళ్ళి ఘట్కేసర్ వచ్చే రోడ్డు ఏడేళ్ళు మొదలైంది, ఒక స్లాబ్ పడలే. నేను ఆర్అండ్బి మినిస్టర్, హైవే మినిస్టర్ అయిన తర్వాత పాత కాంట్రాక్టర్ని తొలగించి ఈ నెలకెళ్ళి కొత్త స్లాబ్ వేస్తున్నాం. ఈ ఫిబ్రవరిలో స్లాబ్లు మొదలుపెట్టి పద్దెనిమిది నెలల్లో ఆ ఫ్లైఓవర్ పూర్తి చేపించి మొన్న కూడా ఈ ప్రాంత వాసులు వచ్చారు, ఈ కాలనీ ఈ ఏరియా వాళ్ళు కూడా వచ్చారు, ఇక్కడ ఓడిపోయిన అభ్యర్థి కూడా వచ్చిండు, మన జంగయ్య గారు కూడా వచ్చి మనం కలవడం జరిగింది. ఆ ఫ్లైఓవర్ని పూర్తి చేయడం ముఖ్యంగా నేను అనుకుంది ఏంటంటే, ఇవాళ అమ్మవారిని అనుకోకుండా పిలిపించుకొని నాకు దర్శించుకునే భాగ్యం కల్పించింది అమ్మవారు, అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. కాబట్టి రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, అలాగే ఎండోమెంట్ కమిషనర్ని, ఎండోమెంట్ సిఈ ఉంటాడు సపరేట్గా మన తెలంగాణకు, ఆయనను ఒక వారం రోజుల తర్వాత పంపించి ఆ మెట్ల సమస్య కూడా పరిష్కరించి ఆ మెట్లకు సంబంధించి ల్యాండ్ డిస్ప్యూట్ ఉన్నది, ఆయనను కూడా పిలిపించి అవసరం ఉంటే రంగారెడ్డి కలెక్టర్ని, ఈ మేడ్చల్ కలెక్టర్ మేడ్చల్ కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చి ఎండోమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారిని కూడా పంపించి దాన్ని కూడా త్వరలోనే, నేను ఎప్పుడు ఈ ఏరియాలు తిరుగుతుంటాను కాబట్టి వీలు వాళ్ళని పంపించిన తర్వాత రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అవసరం ఉంటే అదనపు బడ్జెట్ కేటాయించిన ఆ ల్యాండ్ అక్వైర్ చేసి ఆయనకు ల్యాండ్ కంపెన్సేషన్ చేసి అటువైపు మెట్లు కట్టించడం, ఇక్కడ వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడం, ముఖ్యంగా బాత్రూమ్ లేవని చెప్పి ఈవో గారు చెప్పాను. బాత్రూమ్ కూడా కొంచెం దూరంగా ప్లేస్ చూసుకొని దాన్ని కూడా బడ్జెట్ చేయడం, ఎందుకంటే ఎండోమెంట్కు నిధుల కొరత ఉండదు, చేయాలి. దేవుని మీద అమ్మవారి మీద ప్రేమ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి చేపిస్తూ కావాలి. ఇవాళ నన్ను అనుకోకుండా పిలిపించింది కాబట్టి ఇక్కడ స్థానికులు, మా నాయకులు, మా కౌన్సిలర్స్, మా లీడర్లు చెప్పాను. అలాగే భక్తులు అంటే ఎంతో మంది భక్తులను చూసాం. తప్పకుండా ఒక మూడు నాలుగు మాసాల్లోనే నేను అనుకున్న కార్యక్రమాలు, ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలకు, ఈ అమ్మవారిని దర్శించుకుని వచ్చే భక్తులకు కూడా శుభవార్త తెలియజేసుకుంటూ మా ప్రభుత్వానికి పేదలకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు, అలాగే ఇంకా కూడా మాకు అండగా ఉండి పేద ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా అండగా ఉండాలని కోరుకుంటున్నాను.